నువ్వు తగ్గింపు కలిగి ఒక 10 నిమిషాలు ప్రార్థన చేయి, దేవుడు ఆ ప్రార్థన వింటాడు. నువ్వు తగ్గింపు లేకుండా నువ్వు ఎన్ని గంటల ప్రార్థన చేసినా, ఎన్ని గంటలు నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినా, తగ్గింపు లేకుండా ఎన్ని గంటలు నువ్వు ప్రార్థన చేసినా దేవుడు వినడు. అందుకనే తగ్గించుకున్న వారిని ప్రభు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. మనల్ని మనం తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చిస్తారు. కాబట్టి తగ్గింపు కలిగిన విన్నపాలను దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. తగ్గింపు కలిగిన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుని ఏనాడైతే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దేవుడు హెచ్చిస్తాడు. నేను మొన్న హైదరాబాదు ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాను, చాలామంది ఇళ్ళకి వెళ్ళాను. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు చూస్తే పెద్ద పెద్ద బంగళాలు, పెద్ద పెద్ద ఇల్లు, ఒక్కొక్క ఇల్లు 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు ఖరీదు చేసే పెద్ద ఇల్లు. నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు చూసి ఆశ్చర్యపోయాము, ఎంతెంత పెద్ద ఇల్లులా అని. ఎందుకు ఆశ్చర్యపోయానంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నేను గమనించింది అంటే, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అది ఆ చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు. లేకపోతే ఏ చిన్న రూమ్ ఇచ్చినా ఆ రూములో ఇద్దరు ముగ్గురు నలుగురు అలా మంచాలు ఉన్నా లేకపోయినా అలా పడుకుంటారు. ఏ భోజనం పెట్టినా తినేస్తారు. అంత సింపుల్గా ఉండే వాళ్ళు అంత సింపుల్గా ఉంటారని నేను అనుకున్నాను. వీళ్ళు సింపుల్గా ఉన్నారుగా ఏమో పేదోళ్ళేమో అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇల్లు చూసిన తర్వాత, వాళ్ళ ప్రాపర్టీస్ చూసిన తర్వాత చాలా కోటేశ్వర లక్షాధికారులు అని చెప్పొచ్చు. అప్పుడు అనిపించింది, నమ్మ ఎంత పెద్ద బంగ్లాలో ఉన్న మీరు అక్కడికి వచ్చి ఏంటమ్మా సింపుల్గా ఉంటున్నారంటే, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు తగ్గించుకోవాలి ఫాదర్ గారు, మనకు అక్కడ ఏ అవసరతలు ఉంటాయో ఆ అవసరతలను బట్టి మనం ముందుకు వెళ్ళిపోవాలన్నారు. అది దాన్ని బట్టి వాళ్ళ జీవిత విధానాన్ని, వాళ్ళకున్న విశ్వాసం ఎంత గొప్పదనేది నేను గమనించాను. నిజంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఇద్దరు ఒక్కొక్కరికి 2-3 కార్లు, డ్రైవర్లు, లేకపోతే పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, బిడ్డలు వాళ్ళందరూ అమెరికాలో ఇతర కంట్రీస్లో జాబులు చేస్తూ చక్క దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు వాళ్ళకి. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత సింపుల్గా ఉంటారో తెలుసా? చాలా సింపుల్గా ఉంటారు. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటారు. నేను గమనించే కదా, వాళ్ళు వచ్చినప్పుడు నేనే వాళ్ళని చూసుకుంటూ ఉంటా కదా, చాలా సింపుల్గా ఉంటారు. అందుకని తగ్గించుకునేవాడు ఎప్పటికైనా హెచ్చించబడతాడు. మనకు కొంచెం ఉంటే చాలు, వేసిన చొక్కా వేయము, వేసిన చొక్కా ప్యాంటు వేయము. ఏమంటున్నాడు దేవుడు? హెచ్చించుకునేవాడు ఎప్పటికైనా తగ్గించబడతాడు, తగ్గించుకునేవాడు ఎప్పటికైనా హెచ్చించబడతాడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం.
అందుకని ఈరోజు వాక్యం కూడా అదే. ఈరోజు ఎవరైతే వారిని వారు తగ్గించుకుని దేవుని విషయంలో ముందుకు వెళ్ళిపోతారో ఎప్పుడు కూడా దేవుడు వారిని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు. మనం హెచ్చించబడ్డాం అనుకో, మన లెవెల్కి తగిన విధంగా, మన విశ్వాసానికి తగిన విధంగా జీవించాలి. మనకు లెవెల్కి తగిన విధంగా మనం బ్రతకాలి. మన విశ్వాసానికి తగిన విధంగా మనం జీవించుకోకుండా హై లెవెల్లో వెళ్ళిపోయామనుకో, దేవుడు ఒకరోజు ఎక్కడ ఉంచుతాడో ఎవరికి కూడా తెలియదు, ఎవరికి కూడా తెలియదు. నేను బ్రదర్గా ఉన్నప్పుడు బాగా డ్రెస్సులు అవి ఉండి, నా దగ్గర డ్రెస్సులు అవి ఉండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కొత్త ప్యాంటు కొత్త షర్ట్ అలా ఉండేవి అనమాట. ఎప్పుడైతే దేవుని వాక్యం చేత నలగొట్టబడ్డానో, ఎప్పుడైతే పూర్తిగా నా జీవితాన్ని ప్రభువుకు చైన్లు ఉండేవి, గోల్డ్ అవన్నీ ఉండేవి, చాలా మెడలో చైన్లు గోల్డ్ రింగ్స్ అవన్నీ ఉండేవి. ఎందుకంటే జాబ్ చేసేటప్పుడు అవన్నీ కొనుక్కున్నా. ఎప్పుడైతే నిజంగా నా రక్షకుడు యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా నిజంగా నేను అంగీకరించానో, అప్పుడు వాటి మీద నాకు మనస్సు లేదు, మనస్సు లేదు. అంటే మిమ్మల్ని మీరు కూడా వేసుకోవద్దు అని అన్నం, ధరించుకోండి, నేను అట్లా అని దానికి వ్యతిరేకం అని చెప్పను. కానీ టోటల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎంత బంగారం నువ్వు వేసుకున్నా తగ్గించుకుని ఉండాలి, ఎలాంటి వస్త్రాలు వేసుకున్నా తగ్గించుకుని ఉండాలి. అది నా కాన్సెప్ట్. ఎందుకంటే దాన్ని మెచ్చుకుంటాడు ప్రభు, దాన్ని మెచ్చుకుంటాడు. అందుకని ఈరోజు నువ్వు దేవుని కోసం దుఃఖపడుతున్నావంటే రేపు ఖచ్చితంగా నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు, మహా ఆనందిస్తావు. కానీ ఈరోజు లోకాన్ని చూసి నువ్వు విర్రవీగేవనుకో, ఒకరోజు నువ్వు పడద్రోయబడతావని దేవుని వాక్యము ప్రత్యేకంగా మనందరితో కూడా పలుకుతుంది.